Jyotirao Phule జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, అంబేద్కర్ జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, మండలి జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, వాళ్ళు 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలు, 200 సంవత్సరాల కిందనే మన సమాజం అంతా అట్టడుగు పోతుందనే ఒక బ్రహ్మాండమైన జ్ఞానంతో, విద్యతోటి, నైపుణ్యంతో ఈ ప్రపంచానికి అట్టడుగు ప్రజలు చైతన్యం కావాలని దశ దిశ నిర్దేశం చేశారు. కాబట్టి అదేవిధంగా ఈ పోటీ ప్రపంచంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు గ్రామీణ ప్రాంతం నుంచి పార్లమెంటు స్థాయి దాకా, మరి గ్రామ పంచాయతీ మెంబర్ నుంచి పార్లమెంటు సభ్యుల దాకా ఎదగాలని, అందరికీ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా హక్కులు కావాలని మరి కొట్లాడుతున్న అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, దళిత సంఘాలు, సామాజిక వర్గం అంతా రాబోయే రోజుల్లో బహుజన వర్గం కావాలి, బహుజన రాజ్యం కావాలి, బహుజన ముఖ్యమంత్రి కావాలి, బహుజన ప్రధానమంత్రి కావాలనే నినాదంతో మరి బహుజనులంతా ఎక్కడికక్కడ ఈ రోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మరి బాపూజీ జయంతి, పూలే గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి అనివార్య ఎక్కడ వచ్చినా మన వాళ్ళు 100 మంది వచ్చినా, 1000 మంది వచ్చినా రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహించిన రాజన్న గారికి పేరు పేరున తెలియజేసుకుంటున్నా.